దేవుని అనంతమైన శక్తి, దేవుని ఆశ్చర్యకరమైన మహిత్యం ఈ ముప్పై ఏడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. చదువుకో. ప్రభు ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఇక్కడ యెహోవా హస్తము, రెండు మూడో యెహోవా హస్తము, మూడవది ఆత్మవశుడనై ఉండగా, ఆత్మవశుడనై ఉండగా ప్రతి కార్యములో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఉంటున్నట్టుగా మనం ఈ వాక్య భాగంలో గమనిస్తున్నాం. బైబిల్ గ్రంథమంతా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని యొక్క కార్యములు మనం చూస్తాం. కాబట్టి ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి. ప్రభునందు ప్రియులారా, ఆత్మవశుడనై ఉండగా అంటున్నాడు. అంటే యెహెజ్కేలు దేవుని ఆత్మ స్వాధీనములోకి, ఆత్మవశ్యములోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు దేవుని ఆత్మ అతన్ని తోడుకొని పోయి తోడుకొని పోయి యెహెజ్కేలు గూర్చి మనం చాలాసార్లు మొదటి నుంచి చెప్పుకుంటా వస్తున్నాం. ఇతడు ఇతని యొక్క పరిచర్య చాలా ప్రా ఆశ్చర్యమైనది. ఏ ప్రవక్తలు ఈ విధముగా పరిచర్య చేయలే, దేవుడు అలా వాడుకోలే. కానీ ఇతని పరిచర్య చాలా ప్రశస్తమైంది, ఆశ్చర్యకరమైంది కూడా. ఆత్మచేత వ్యక్తి తీసుకొని పోబట్టం, ప్రవక్త ఆత్మచేత ఎత్తుకొని పోబట్టం, ఇవి మనము మొదటి రెండు మూడు అధ్యాయాల్లో చాలాసార్లు చూసాం. కాబట్టి యెహెజ్కేలు పరిచర్యలో ఆత్మవశుడనై ఉండగా, శరీరము వశుడు కాదు, ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో, ఎందుకంటే చూడండి, ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. తోడుకొని పోయి, తోడుకొని పోయి అంటే దేవుని చేత ఎత్తుకొని పోబడ్డాడు. దేవుని ఆత్మవశుడనై ఉన్న వాళ్ళను దేవుడు అలా చేస్తాడు. దేవుని ఆత్మవశుడై ఉన్న వాళ్ళను దేవుడు ఎత్తుకొని పోతాడు. హనోకు దేవుని ఆత్మవశుడై ఉన్నాడు, అందువలన దేవుడు అతన్ని ఎత్తుకొని పోయి కొనిపోయాను అని అనబడిన మాట మనం చదువుతాం. కాబట్టి దేవుని ఆత్మవశములో మనం ఉండాలి, శరీరము వశములో కాదు. యేసు ప్రభువుని నమ్ముకున్నావు, బాప్తీసం తీసుకున్నావు, ఆరాధన చేస్తున్నావు, నువ్వు దేవుని ఆత్మవశములో ఉంటున్నావా?
ఉండకపోతే చాలా ప్రమాదం. ఏంటది? దేవుని ఆత్మవశములో నువ్వు ఉండకపోతే భ్రమపరుచు ఆత్మలున్నాయి, దాని వశములోకి వెళ్ళిపోతావు. నువ్వు భక్తి చేసినట్టే ఉంటావు, పాటలు పాడినట్టే ఉంటావు, ప్రార్థన చేసినట్టే ఉంటావు, కానీ వాక్యం విన్నట్టే ఉంటావు, కానీ దాని ప్రకారం నువ్వు నడుచుకోవు. అది భ్రమపరుచు ఆత్మ, అది సాతాను ఆత్మ. కాబట్టి చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక చదువుదాం. అక్కడ దాన్ని గురించి చాలా యోహాను వివరణగా రాశాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం ఆరో వచనం
మనము దేవుని సంబంధులు,
మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగినవాడు మన మాట వింటాడు, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు.
దేవుని ఎరిగిన వాడు దేవుని సంబంధి ఇందువల్ల మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో,
ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమపరుచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
భ్రమపరచు ఆత్మ ఏదో.
మనం చెప్పినట్టు వినేవాడైతే దేవుని ఆత్మచేత నడిపించబడేవాడు. చెప్పినట్టు వింటలేదనుకో, వాడు భ్రమపరచు ఆత్మచేత నడిపించబడుతున్నాడు. భ్రమపరచు ఆత్మ పరిశుద్ధాత్మ కాడు, వాడు వాడు సాతాను ఆత్మ. జాగ్రత్త. నమ్ముకున్నావు, బాప్తీసం తీసుకున్నావు, ఆరాధన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావేమో, వాక్యం చదువుతున్నావేమో, మరి నీలో దేవుని ఆత్మ పని చేస్తున్నాడా? భ్రమపరచు ఆత్మ అయిన సాతాను ఆత్మ పని చేస్తుందా? తెలుసుకో. నువ్వే నువ్వే తెలుసుకో, ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు. లోకంతో కలిసేవాడు, లోక సంబంధులతో కలిసేవాడు దేవుని ఆత్మచేత నడిపించబడడు. కాబట్టి జాగ్రత్త సహోదరుడా, సహోదరి, సువార్తికుడా, కాపరి, ఉపదేశకుడా, నువ్వు ఎవరివైనా సరే విశ్వాసివా, నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నావా, భ్రమపరచు ఆత్మల చేత నడిపింపబడుతున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. దింపెను. దింపటం అంటే ఎత్తుకొని పోయి అక్కడ దింపాడు. అది మనం మొదటి అధ్యాయంలోనే మనం ఆ సంగతి చూసాం. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఆ సంగతి మనం వివరంగా చూసాం మనం. ఎందుకంటే యెహెజ్కేలు అప్పుడే రాశా, ముందుగానే రాశాడు. ఆత్మచేత కొనిపోబట్టం, ఆత్మచేత నిలబెట్టబడటం. రెండవ అధ్యాయం రెండవ వచనం, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోకి వచ్చి నన్ను నిలవబెట్టెను. గమనించారా? నన్ను నిలవబెట్టెను. పద్నాలుగో మూడు పద్నాలుగు, ఆత్మ నన్నెత్తి తోడుకొని పోగా. పన్నెండు, ఆత్మ నన్నెత్తుకొని పోగా. కాబట్టి ఈ విధముగా యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలును దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు ఎత్తుకొని పోతున్నాడు. సహోదరుడా, సహోదరి, నిన్ను దేవుని ఆత్మని ఎత్తుకొని పోవాల్సిన అవసరం కాదు ముఖ్యం. అసలు దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడుతున్నావా? దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడేటప్పుడు దేవుని సంబంధమైన సంగతులే నీ మనస్సులో ఉంటాయి. లోక సంబంధమైన మనస్సులు నీ మనస్సులో ఉండవు. దేవుని సంగ సంబంధమైన సంగతులు, దేవునిని గూర్చిన ఆలోచనలు అవి మాత్రమే ఉంటాయి. ఎందుకు? నువ్వు ఆత్మ సంబంధివి గనుక. కాబట్టి నిండి ఉన్న లోయలో నన్ను దింపాను, ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా. దింపాడు, నడిపిస్తున్నాడు, నడిపిస్తున్నాడు, ఆయనే నడిపిస్తున్నాడు. వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపిస్తున్నాడు. దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడుతున్నావా? ఎత్తుకొని పోబడ్డాడు, బాగానే ఉంది. మళ్ళీ అక్కడ నడవటం కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నాడు. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకల అనేకములు ఆ లోయలో కనబడెను. అవి కేవలము ఎండిపోయినవి, అవి కేవలము ఎండిపోయినవి, ఎండిపోయిన ఎముకలవి. సహోదరులారా, సహోదరులారా, ఎండిపోయిన ఎముకల మధ్యకు తీసుకొని వెళ్ళి దేవుడు ప్రవక్తను నడిపిస్తున్నాడు. ఎందుకు నడిపిస్తున్నాడో మనకు తెలీదు. తర్వాత ఇప్పుడు చదువుకుంటే మనకు అర్థమైంది. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా. ఎముకలు ఎండిపోతున్నాయి, చనిపోయిన ఎముకలు ఏమైపోతున్నాయి? శరీరం అంతా మట్టిలో కలిసిపోతుంది. ఎండిపోయిన ఎముకలు మిగులుతున్నాయి. ఎముకలు కూడా ఎండిపోయినాయి.
ఎముకలు కూడా ఎండిపోతే ప్రవక్తతో దేవుడు ఏమంటున్నాడు? నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటుని. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో మాట్లాడుము. ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో మాట్లాడుము. ఎండిపోయిన ఎముకలు మాటలు వింటయ్యా? ఎండిపోయిన ఎముకలు మాటలు వింటయ్యా? దేవుడు చెప్తే వింటాయి. దేవుని మాటలైతే వింటాయి, మన మాటలు వినవు. దేవుని మాటలైతే వింటాయి. అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎనుక ఎండి ఎముకలతో ఇట్లనుము. ఏమని చెప్పాలో కూడా దేవుడు చెబుతున్నాడు. ఎండిపోయిన ఎముకలరా, యెహోవా మాట ఆలకించుడు. అది నా మాట అంటలేదు ప్రవక్త, ప్రవక్త మాట కాదు ఇది, యెహోవా మాట ఆలకించమంటున్నాడు. యెహోవా మాటలాడుతున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గుము. ఆకాశానికి చెవి ఉందా? ఆలకిస్తుందా? భూమికి చెవి ఉందా? ఆలకిస్తుందా? ఏమో మనకు తెలియదు. కానీ దేవుడు చెప్తే ఆలకిస్తాయంట. దేవుడు చచ్చిపోయిన వాడిని లాజరు బయటికి రమ్మంటే శవం బయటికి రాలా బ్రతికి? అక్కడ ప్రాణము లేదు, జీవము లేదు, ఊపిరి లేదు, ఆత్మ లేదు. అటువంటి లాజర్ను లాజరు బయటికి రానగా రాలా? ఎవరి మాట ఇది? దేవుని మాట. కాబట్టి సహోదరులారా, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిస్తున్నదేమనగా, ప్రవక్త ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు చూడండి. తన మాట కాదు, దేవుని మాట. ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిస్తున్నాడు. సెలవిస్తున్నదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. వింటున్నాయా? ఎండిన ఎముకలు వింటున్నాయి, ఎండిన ఎముకలు వింటున్నాయి. మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములుచ్చి నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను.
గమనించారా? నరములనిచ్చి మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. వాటితో చెప్తున్నాడు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఎవరు? ఎండిన ఎముకలు తెలుసుకుంటాయి అంటున్నాడు. ఏది? నేను బ్రతుకు అది అవి బ్రతికిన తర్వాత తెలుసుకుంటాయి. బ్రతికిన తర్వాత తెలుసుకుంటాయి. బ్రతక ముందు బ్రతకక ముందు తెలుసుకోలేవు. చర్మము కప్పి నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పినప్పుడు మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుతారు. అప్పుడు బ్రతికిన తరువాత నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుంటారు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా. దేవుని మాటలన్నీ ఆజ్ఞలేనండి. దేవుని మాటలన్నీ ఆజ్ఞలే. నువ్వు పాత నిబంధన తీసుకో, కొత్త నిబంధన తీసుకో, దేవుని మాటలన్నీ ఆజ్ఞలే. గమనించారా? ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. గడగడమను ధ్వని అంటే ఎముకలు ఒకదానికొకటి తగులుకుంటున్నాయి, శబ్దం వస్తుంది, గడగడమని శబ్దం వస్తుంది. అప్పుడు ఒక ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకు వచ్చెను, వాటిపైన చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అంటే ఎలాగుంది? ఒక శవములాగుంది. అవన్నీ ఒక శవంలాగా తయారైనవి. ఎముకలన్నీ అతుక్కొని చర్మము, మాంసము, కండరాలు, నరాలు అన్నీ వచ్చి శవాల్లాగా ఉండయి అంతే. అంటే ఒక రూపం వచ్చేసింది వాటికి. ఆదామును చేశాడే దేవుడు. ఆదామును చేసిన దేవుడు ఏం చేశాడు? అక్కడ ఆ మాట చదువుకుందాం. రెండవ అధ్యాయం ఏడవ వచనం, ఆదికాండం రెండు ఏడు. దేవుడైన యెహోవా నేలమంటితో నరును నిర్మించి నిర్మించి ముందు నిర్మాణం జరగాల.
నేలమంటితో
నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువునుదగా నరుడు జీవాత్మాయను. అది మొట్టమొదట ఆదామును దేవుడు చేసినప్పుడు, మట్టితో చేసినప్పుడు అన్నీ ఏర్పడ్డాయి, అన్నీ చేశాడు. కానీ దాంట్లో జీవాత్మ లేదు. పుట్టించు అంటే మనం మనం చెప్పుకునే లెక్క ప్రకారం అంటే శవములాగా ఉండి, అంటే చూస్తే ఒక మనిషి శవంలాగా ఉంది అంతవరకే. తర్వాత నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకో. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను, వాటిపైన చర్మము కప్పాను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, ఇప్పుడు దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు, నరపుత్రుడా, జీవాత్మ వచ్చునట్లు ప్రవచించి ఇట్లనము. జీవాత్మ రావాలంటే జీవాత్మ వచ్చేటట్టు ప్రవచించాలి. ప్రవచనం అంటే జరగబోయేదాన్ని చెప్పేదే ప్రవచనం. జీవాత్మ వచ్చినట్లు ప్రవచించిట్లనము. ప్రభువు యెహోవా సెలవి సెలవిచ్చున్నదేమనగా, గమనించారా ఈ మాట? జీవాత్మ అని పిలవల. ప్రభువు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు. ఎలా ఉండాలంటండి వాళ్ళు? చచ్చిన వాళ్ళలాగా ఉండారు. ఇప్పుడు మనం చెప్పుకున్నది అదే కదా, శవాల్లాగా ఉండారు. శవాల్లాగా ఉండ వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడుము. ఏం విడవాలా? ఊపిరి విడుము. ఊపిరి లేదు అంటే ఆత్మ లేదు. ఒక మాట చదువుకుందాం. యోబు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం రెండో వచనం, ఇరవై ఏడు రెండు.
నా ఊపిరి ఇంకనూ నాలో పూర్ణముగా ఉండుటను బట్టి, దేవుని ఆత్మ నా నాసికంధ్రములో ఉండుటను బట్టి.
అది ఎట్లా ఉండాలి? దేవుని ఆత్మ ఎక్కడ ఉన్నాడు? నాసికారంధ్రములలో. నాసికారంధ్రములలో. నా ఊపిరి ఇంకనూ నాలో పూర్ణముగా ఉండుటను బట్టి. శరీరము క్షీణించిపోయింది యోబుకు, కానీ ఊపిరి ఉంది. శరీరము క్షీణించిపోయింది కానీ ఊపిరి ఉంది. దేవుని ఆత్మ నా నాసికారంధ్రములలో ఉండుటను బట్టి అంటున్నాడు. కాబట్టి సహోదరులారా, సహోదరులారా, ఈ రాత్రి దేవుని వాక్యం వినబడుతూ ఉండగా ఒక మనిషి బ్రతకాలంటే ఊపిరి ఉండాల, దేవుని ఆత్మ ఉండాల. ఈ రెండు ఉన్నప్పుడే మనిషి బ్రతుకుతాడు.
జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోకి వచ్చెను. దేవుడు యెహెజ్కేలుతో చెబుతున్నాడు, యెహెజ్కేలు దేవుని మాటగా ప్రవచిస్తున్నాడు. జీవాత్మ వారిలోకి వచ్చెను, వారు సజీవులై లేచి, ప్రాణం వచ్చింది, ఆత్మ వచ్చింది, జీవం వచ్చింది. సజీవులై లేచి లెక్కింప శక్యముగాని మహాసైన్యమై నిలిచిరి. ఎవరు వీళ్ళు? తర్వాత చెప్తాడు. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీలందరినీ సూచించుతున్నవి. ఇశ్రాయేలీలందరినీ సూచించుతున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, మనము నాశనమైపోతుమి అనుకుంటున్నారు. ఎవరు? బ్రతికుండ వాళ్ళు అనుకుంటున్నారు. మన వాళ్ళు ఎముకలు ఎండిపోయినాయి, మన ఆశ విఫలమైంది, మన సైన్యమంతా చనిపోయింది, మనం నాశనమైపోయాయని బ్రతికుండ వాళ్ళు అనుకుంటున్నారు. చచ్చినోళ్ళు అనుకుంటారు, ఇంకేముంది? కాబట్టి ఒకవేళ చచ్చినోళ్ళే అనుకుందాం అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనము, ప్రభువు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను. మీరున్న సమాధులను నేను తెరిచెదను. యోహాను సువార్త ఐదో అధ్యాయం. యోహాను సువార్త ఐదో అధ్యాయం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్నవారందరూ ఆయన శబ్దం విని ఎలా లేస్తారట? ఆయన శబ్దం, దేవుని శబ్దము, దేవుని శబ్దము విని లేస్తారట. నా ప్రజలారా, మీరు మీరు మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధులలో నుండి మిమ్మను బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశములోకి తోడుకొని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధుల్లో నిమ్ము మిమ్మను బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. అప్పుడన్నా దేవుణ్ణి తెలుసుకుంటారా?
అప్పుడన్నా దేవుణ్ణి తెలుసుకుంటారా అంటున్నాడు దేవుడు. అప్పుడు తెలుసుకుంటారట. మీరు బ్రతుకుడు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మల్ని నివసింపజేసేదను. గమనించారా? మీ దేశములో మిమ్మను నివసింపజేస్తాను. యెహోవానకు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందరు. ఇదే యెహోవా వాక్కు. గమనించారా? మీరు తెలుసుకుంటారు. ఎప్పుడు? ఎండిన ఎముకలను మళ్ళా బ్రతికేటట్టు చేసి వాళ్ళని తీసుకొని వచ్చి, సమాధుల్లో ఉన్న వాళ్ళను కూడా తీసుకొని వచ్చి, కొందరిని సమాధుల్లో పెట్టారు, కొందరు ఎక్కడోళ్ళు అక్కడ చచ్చిపోయి ఆ లోయలో ఎముకల్లో ఉన్నారు. ఎముకలు ఎండిన ఎముకల్లాగా ఉన్నారు. కాబట్టి ఎండిన ఎముకలను బ్రతికిస్తానంటున్నాడు, సమాధుల్లో ఉన్న వాళ్ళను కూడా లేపుతానంటున్నాడు. చనిపోయి సమాధి చేయబడ్డారే వాళ్ళను కూడా లేపుతానంటున్నాడు. సమాధులను తెరచి సమాధుల్లోనున్న మిమ్మల్ని బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందరు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశములో మిమ్మల్ని నివసింపజేసేదను. యెహోవానగు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందరు. ఇదే యెహోవా వాక్కు. చచ్చిపోయిన ఎముకలను దేవుడు లేపుతాడు. అయ్యా అమ్మా, చచ్చిపోయిన ఎముకలను దేవుడు మరలా లేపుతాడు. మనము కూడా అంతే కదా. రేపు యేసు ప్రభువుని నమ్ముకున్నాం, చనిపోతున్నాం. ఇప్పుడు మనోళ్ళు కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళను ఆయన మళ్ళీ లేపుతాడు. చనిపోయిన వాళ్ళను మళ్ళీ లేపాలంటే ఏం జరగాలి? ఇదే నరములు కండరములు నా నరములు కండరములు చర్మము కప్పి జీవాత్మను రప్పించినప్పుడు మళ్ళీ బ్రతికి లేస్తారు, మహిమ దేహముతో లేస్తారు. వాళ్ళైతే వాళ్ళ దేహాలతో వాళ్ళే లేచారు. కానీ రేపు మనమైతే మహిమ దేహాలతో లేస్తాం, మహిమ దేహాలతో లేస్తాం. సదాకాలము ప్రభువుతో పాటు ఉంటాం. వాళ్ళు ఇశ్రాయేలు దేశంలోకి వెళ్ళారు, సమాధుల్లో నుంచి లేచి ఇశ్రాయేలు దేశంలోకి వెళ్ళారు. మనమైతే నూతన యెరూషలేము పట్టణానికి వెళ్తాం. ముందు పరదైస్కి వెళ్తాం, అక్కడి నుంచి ప్రభువుతో పాటు సదాకాలం ఉంటాం. క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలోకి దిగి వచ్చే ఆ నూతన యెరూషలేము పట్టణంలోకి మనం ప్రవేశిస్తాం. అక్కడ శాంతి, సమాధానం, సంతోషము, ఆనందం మాత్రమే ఉంటుంది. కానీ దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, మరణం ఉండదు. అటువంటి చోట రేపు దేవుడు మనల్ని ఉంచబోతున్నాడు. ఆకలి దప్పులు ఉండవు, అసలు ఆకలి దప్పులు ఉండవు.
కాబట్టి అటువంటి స్థలానికి దేవుడు రేపు మనల్ని, వాళ్ళనైతే ఇస్రాయేల్ దేశానికి తీసుకొని వెళ్ళాడు, మనల్నైతే పరదైసుకు, పరదైసు నుండి ప్రభువుతో పాటు సదాకాలం ఉంటాం. అక్కడ నుండి వెయ్యేళ్ల పరిపాలన, వెయ్యేళ్ల పరిపాలన తర్వాత ధవళ సింహాసనపు తీర్పు, ధవళ సింహాసనపు తీర్పు తర్వాత కొత్త ఆకాశము కొత్త భూమి, నూతన యెరూషలేము పట్టణము భర్తకు అలంకరింపబడినదై పరలోకము నుండి దిగివచ్చుట చూస్తా చూశాము అని అన్నాడు యోహాను. ఆ నూతన యెరూషలేము పట్టణంలో మనము సదాకాలం ప్రభువుతో పాటు ఉంటాం. ఎంత గొప్ప నిరీక్షణ దేవుడు మనకిచ్చాడో చూడండి. సహోదరులారా, సహోదరులారా, ధవళ సింహాసనము దగ్గర ఉండే వాళ్ళు ఎవరో తెలుసా? యేసు ప్రభు నమ్మక దేవునికి దూరముగా జీవించి, దేవునికి ఆయాసకరముగా జీవించి, దేవుని మాటలు వినక భ్రమపరుచు ఆత్మల చేత నడిపించబడ్డ వాళ్ళు, దేవుని మాటలు వినక దూరమైపోయిన వాళ్ళు వాళ్ళు ఉంటారు. ఎక్కడ? ధవళ సింహాసనము దగ్గర. గమనించండి, నమ్ముకున్నావంటే, మారు మనసు పొందావంటే మారు మనసుకు ఫలితాలు ఉండాలి, ఫలములు ఉండాలి. బాప్తీసమిచ్చే యోహాను ఏమన్నాడు? మారు మనసు పొందితే మారు మనసుకు ఫలములయ్యి ఫలములు ఉండాల. మారు మనసు పొందిన దానికి ఫలం ఉండాల. బాప్తీసం తీసుకున్నావు, ఆరాధన చేస్తున్నావు, ఆత్మఫలమేది? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము. దేవుని యొక్క లక్షణాలు మనం పునికి పుచ్చుకున్నప్పుడే నువ్వు నిజంగా రక్షించబడిన దానవు, రక్షించబడిన వాడవు. కాబట్టి ఇప్పుడైనా సహోదరులారా, సహోదరులారా, ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదాం. ఆయన త్వరగా రాబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువ, మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు